కళ్ళు లేని ఆ రాక్షసుణ్ణి వాడికన్నా వికారమైన ఒక ఆడరాక్షసి నడిపిస్తున్నది. ఇద్దరూ కలిసి సముద్ర తీరానికి వచ్చారు. వాళ్ళు మా తెప్ప మీదికి పెద్ద పెద్ద బండరాళ్లు విసిరారు. వీటిలో కొన్ని గురిగా తగలడం వల్ల నేను మరి ఇద్దరూ తప్ప మిగిలిన వారంతా సముద్రంలో పడిపోయారు. మేము ముగ్గురము ఆ రాళ్ల బారి దాటిపోగలిగాం. 2 పగళ్ళు 2 రాత్రులు మేం గాలివాలున కొట్టుకుపోయి మరొక దీవిలో వెళ్ళి పడ్డాం. అప్పటికి మేం కడ ప్రాణాలతో ఉన్నాం. మేం కాసిన పళ్ళు తిని నీరు తాగి ఒక ఎత్తైన చెట్టు ఎక్కేసరికల్లా చీకటి పడిపోయింది. మేము రాత్రి చెట్టు మీదనే నిద్రపోయాం. తెల్లవారి మేము కళ్ళు తెరిచేసరికి మా కంగారు ఏమని చెప్పను. ఒక భయంకరమైన సర్పం మేమెక్కి ఉన్న చెట్టు బోదె అంత లావుది గుహలాగా నోరు తెరుచుకుని మా వైపే వస్తున్నది. అది మమ్మల్ని చూడగానే మా ఎత్తున లేచి నా వెంట ఉన్న వారిలో ఒకడిని కబళించేసి వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయాక నేను రెండో వాడు కలిసి చెట్టు దిగి ఇన్ని పళ్ళు కోసుకు తిని నీళ్లు తాగి ద్వీపమంతా గాలించి ఇంకా ఎత్తైన చెట్టు చూసుకుని దాని మీద ఎక్కి ఆ రాత్రికి నిద్రపోయాం. కానీ తెల్లవారేసరికల్లా ఆ దుష్ట సర్పం మేమున్న చోటికి తయారైంది. అది అవలీలగా చెట్టుకు తన శరీరం పెనవేసి పైకి పైకి పాకి నా వెంట ఉన్న రెండో వాడిని కూడా మింగేసి వెళ్ళిపోయింది. నాకు చెప్పరాని దడ పుట్టుకొచ్చింది. ఇక నేను మాత్రమే మిగిలి ఉన్నాను. మేము ఆ రాక్షసుడి నోట పడకుండా తప్పించుకువచ్చినది ఈ క్రూర సర్పం నోట పడటానికేనా? ఛీ, ఇంతకంటే ఆత్మహత్య చేసుకుంటే నయం అనిపించి నేను సముద్ర తీరానికి పరిగెత్తాను. కానీ జీవితేచ్ఛ అతి చిత్రమైనది. అది ప్రాణంపై ఆశను అంత సులువుగా వదులుకోదు. పామును తప్పుకునేటందుకు నాకు ఒక ఉపాయం తట్టింది. నేను సముద్రం ఒడ్డున గల కలప పోగు చేసి 4 వెడల్పైన చెక్కలు నాలుగు వైపులా అడ్డం పెట్టుకుని వాటి మధ్య పడుకుని పైన కొన్ని కర్ర ముక్కలు వేసుకున్నాను. పాము దాని వేళకు అది వచ్చింది. ఆ చెక్కల సందు నుంచి నన్ను బయటికి తీయాలని విశ్వ ప్రయత్నాలు చేసి విఫలమైంది. చివరకు విసిగెత్తి అది నన్ను విడిచి తన దారిన అది వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయిందని రూఢి చేసుకున్నాక నేను చెక్కలు తోసివేసి బయటికి వచ్చి సముద్ర తీరానికి వెళ్ళాను. సముద్రం మీద దూరాన ఒక ఓడ కనిపించింది. నేను వెర్రివాడిలాగా కేకలు వేస్తూ చేతులు ఊపాను. తర్వాత ఒక చెట్టు కొమ్మకు తలపాగా విప్పి కట్టి ఆడించాను. అదృష్టవశాత్తు అది ఓడ వాళ్ళ కంటపడింది. ఓడ దారి తప్పించి ద్వీపం వైపు వచ్చింది. త్వరలోనే అది తీరాన లంగరు వేసుకున్నది. ఓడ కళాసులు నన్ను ఎక్కించుకున్నారు. ఓడలోకి ఎక్కగానే నాకు మంచి దుస్తులు ఇచ్చారు. సుష్టుగా భోజనం పెట్టారు. చాలా బడలి ఉన్నానేమో సుఖమైన నిద్ర పట్టింది. మృత్యుదేవత కళ్ళలోకి చూసి హతాశుడనై ఉన్న నాలో మళ్ళీ జీవచైతన్యం కలిగింది. క్రమంగా నేను మామూలు మనిషినైపోయి గడిచిన కష్టాలను పీడకలల కింద పరిగణించసాగాను. మా ప్రయాణం సుఖంగా సాగింది. చివరకు మేము సలాహిత అనే ద్వీపం చేరాం. రేవులో లంగరు దించగానే ఓడలోని వర్తకులంతా క్రయ విక్రయాలు చేయడానికి కిందికి దిగి వెళ్ళారు. అప్పుడు ఓడ సరంగ నా దగ్గరికి వచ్చి, చూడు బాబు, నువ్వు అతి పేదవాడివిగా దిక్కులేని వాడివిగా కనబడుతున్నావు. చాలా కష్టాలు పడ్డానంటున్నావు. కనుక నీకు ఒక సహాయం చేస్తాను.
నిన్ను నీ గ్రామం చేరుస్తాను. ఇంతకాలం పడ్డ బాధలన్నీ మరిచిపోయి నా పేరు చెప్పుకొని సుఖంగా బతుకుదువు గాని అన్నాడు. అయ్యా, ఏం సహాయం చేసినా సరే మీ మేలు ఎన్నటికీ మరవను అన్నాను. అయితే విను, కొన్ని ఏళ్ల క్రితం మా వెంట ఒక వర్తకుడు ఉండేవాడు. అతను ప్రయాణంలో ఒక దీవిలో దిగబడిపోయాడు. ఆ తర్వాత అతని జాడే తెలియలేదు. అతను బతికే ఉన్నాడో చచ్చిపోయాడో అతని సరుకంతా కొట్టులో వేసి ఉంది. అదంతా నీ పరం చేస్తాను. దాన్ని తీసుకుపోయి విక్రయించి కొంత వట్టం కింద నువ్వు ఉంచుకొని మిగిలింది నాకు ఇచ్చేయి. నేను దాన్ని తీసుకుపోయి అతని బంధువులకు అందజేస్తాను అన్నాడు సరంగు. ఆ పని చేసినట్లయితే నన్ను బతికించిన వారవుతారు. ఈ పరిస్థితిలో అంత న్యాయంగా డబ్బు సంపాదించుకోవడం కంటే కావాల్సిందేమిటి అన్నాను. అప్పుడు సరంగు గుమాస్తాను దగ్గరికి పిలిచి బేళ్లనన్నింటినీ చిట్టాలో రాయవయ్యా అన్నాడు. చిత్తం, వీటిని ఎవరి పేరు రాయమన్నారు అని గుమాస్తా అడిగాడు. ఆ సరుకంతా నావికుడు సింధుబాద్ది, కానీ దానిని ఈ మనిషి పేరు రాయి, పేరు అతన్ని అడిగి కనుక్కో అన్నాడు సరంగు. నేనే నావికుడు సింధుబాతును అని గట్టిగా కేకపెట్టాను. ఆశ్చర్యంతో నేను సరంగును పరికించి చూతును కదా, నా రెండవ సముద్రయానం అప్పుడు నన్ను ఒక దీవిలో వదిలిపెట్టి నౌకను తరలించుకుపోయిన సరంగ్ ఇతనే. నేను సంభ్రమంతో నన్ను గుర్తించలేదా? నేను నిజంగా నావికుడు సింధుబాదునే, బాగ్దాద్ వర్తకుణ్ణి. నా కథ వినండి. నేనే చాలా ఏళ్ల క్రితం ఆ ద్వీపం మీదకి వెళ్ళి తిరిగి పడవ అందుకోలేకపోయాను. మంచి సెలయేటి పక్కన భోజనం చేసి పడుకుని నిద్రపోయాను. నేను నిద్రలేచేసరికి పడవ అప్పుడే కనుచూపు మేర దూరం వెళ్ళిపోయింది. ఆ తరువాత రత్నాల పర్వతం వెళ్ళిన వర్తకులు నన్ను చూశారు. వారిలో ఎవరైనా ఇక్కడ ఉండి ఉంటే నన్ను గుర్తించగలరు అన్నాను. నేను ఈ ధోరణిలో మాట్లాడుకుపోతున్న సమయంలో ఒక వర్తకుడు వెంటబెట్టుకుపోయిన సరుకంతా అమ్మేశాడు కాబోలు మరికొంత సరుకు కోసం నౌకకు తిరిగి వచ్చాడు. నా ముఖం కేసి పరకాయించి చూసి ఆశ్చర్యంతో చేతులు రెండు కలిపి పట్టుకొని, అరే అల్లా, నా మాట ఒక్కరూ నమ్మలేదు. గండబేరుండ పక్షి రత్నాల లోయలో నుంచి మనిషిని పైకి తీసుకురావడం కళ్ళారా చూశానంటే అన్నీ ఒట్టిదేనన్నారు. ఇదిగో ఆ మనిషి సింధుబాద్ నావికుడు, నాకు వెలలేని రత్నాలు ఇచ్చిన ధర్మాత్ముడు అంటూ నన్ను ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడు కానీ సరంగ నన్ను పోల్చుకోలేదు. అతను నా చేతులు రెండూ పట్టుకుని ప్రాణాలతో బయటపడినందుకు నన్ను తెగ అభినందించాడు. తర్వాత నా సరుకులన్నీ రేవులో దింపించాడు. వాటిని విక్రయించగా నాకు అంతులేని లాభం వచ్చింది. సలాహితా నుంచి బయలుదేరి సింధుదేశం వెళ్ళాం. అక్కడి సముద్రాలలో నేను ఆవు ముట్టెగల చేపలను, గాడిద ముట్టెగల చేపలను, పక్షుల్లాగా ఎగిరే చేపలను చూశాను. ఈ విధంగా మేము బహుకాలం సముద్రాలపై తిరిగి ఎట్లాగైతేనే బస్రా చేరుకున్నాం. అక్కడి నుండి నా స్వస్థలమైన బాగ్దాద్ నగరం వెళ్ళి బంధుమిత్రులందరినీ కలుసుకున్నాను. కిందటిసారి కన్నా ఎక్కువ లాభంతో తిరిగి వచ్చాను కనుక నగరంలోని పేద సాధులందరికీ దాన ధర్మాలు చేశాను. మళ్ళీ నా జీవితం సుఖవంతంగా నడవసాగింది. దీంతో మూడవ సముద్రయానం సమాప్తం. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.